వేదికపై ఉన్న కృష్ణారెడ్డి అన్నగారు మరియు మా djf రాష్ట్ర దేశ గురువర్యులు, అక్కయ్యలు, అన్నలు, తమ్ముళ్ళు మరియు వేదిక ముందు ఉన్న అక్కయ్యలకు, అన్నలకు, పెద్దలకు, తమ్ముళ్లకు పేరు పేరున పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. మన ఎలుకపై ఏనుగు భారం పెట్టినట్టు ఉంది నాకు జాతీయ సెక్రటరీ ఇవ్వడం. అది నాకు ఎంతో భారంగా అనిపిస్తుంది. ఆ భారాన్ని మోయాలంటే మీ అందరిని చూస్తుంటే నాకు ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. ఎందుకు అని అంటే ఇంతమంది సపోర్ట్ ఉండగా ఒక్క ఏనుగును కాదు 100 ఏనుగులనైనా నేను మొయ్యగలను అనే దమ్ము సత్తా నాకు కలిగిస్తుంది మీ అందరి ఆశీర్వాదం. ఒక్కసారి అందరు కూడా చేతులు ఉన్న వాళ్ళు అందరూ జై djf, జై djf. సరే, చాలా సంతోషం. ఎప్పుడు కానీ ఎవరైనా కూడా గవర్నమెంట్కు పబ్లిక్కు వారధులే పత్రికా విలేకరులు. దేశంలో జరుగుతున్న అన్యాయాలను, అక్రమాలను, గంజాయి, డ్రగ్స్ లాంటి మాదక ద్రవ్యాలను ముందు పెట్టి మనం ముందు చూయించి అవి నిర్మూల్యం అయ్యేంత వరకు కూడా మనము పోరాడి, ఆ పోరాడే ప్రతిమలో మనకు ఖచ్చితంగా గవర్నమెంట్ తోడు నీడగా ఉంటుంది. ఆ తోడు నీడగా ఉంటూ మనం మన భావి భారత పౌరులను, మన పిల్లలను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు చదువుకోవడానికి వెళ్తూ ఉంటే మార్గ మధ్యలో దుస్నేహితులతో, ఇటువంటి దురలవాట్లు ఉన్న స్నేహితులు కలిస్తే వాడు చెడు మార్గంలో నడిచే అవకాశం ఉంటుంది. కాబట్టి పత్రికా విలేకరులకు ఖచ్చితమైన హక్కు ఉంది. భావి భారత పౌరులను మంచి మార్గంలో పెట్టే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీ పెన్నును ఆ విధంగా అడుగులు పెట్టియండి. మీ పెన్నులో ఇంకుగా ఖచ్చితంగా జాతీయ సెక్రటరీగా మీ పెన్నులో, ప్రతి పెన్నులో ఇంకుగా నేను మీ గడప గడపకు కుక్కలా కావాలి ఉంటా అని రాజకీయ మాటలు కాదండి, నేను నిరూపించి చూపిస్తా. నిరూపించిన తర్వాతనే నాకు రెండో అవకాశం ఇచ్చారు my brothers. ఖచ్చితంగా మీకు ఏదైతే రావాల్సిన హక్కులు ఉన్నాయో గవర్నమెంట్ నుంచి వెళ్ళి కానీ, ఇతరత్ర ఏదైతే సంఘాల నుంచి వెళ్ళి మీకు అవమానాలు అయితే ఏవైతే జరుగుతూ ఉన్నాయో రాబోయే తరంలో ఒక djf ఒకటే ఉంటుందని ఖచ్చితంగా ఈ స్టేజీ warangal స్టేజీ నుంచి వెళ్ళి, warangal అంటే ఉట్టిది కాదండి, ఉద్యమాల గడ్డ. ఆ ఉద్యమాల గడ్డ నుంచి వెళ్ళి స్టేజ్ మీద నుండి చెప్తున్నాను. ఆ చెప్పే క్రమంలో మీ అందరి సపోర్టు జాతీయ లెవెల్లో ఉండాలి. ఉండాలంటే ఒక్క చీమ ఏమీ చేయలేదు. చలిచీమలన్నీ కలిస్తే ఒక కోడె త్రాసును కూడా కాటేయగలదు అనేది నిరూపించడానికి ఈ djf ఫౌండేషన్ నిర్మించిన కృష్ణారెడ్డి ద్వారా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాము. ఖచ్చితంగా నేను ప్రతి రాష్ట్ర రాష్ట్రం తిరిగి ఏదైతే మీ విలేకరుల హక్కులు ఉన్నాయో అవన్నీ ప్రతి సీఎం, ఏ రాష్ట్ర సీఎం ఆ రాష్ట్ర సీఎంకు విన్నవించుకుంటూ మీ అందరికీ ఏదైతే ఇంటి నుండి బయటికి వెళ్ళినప్పుడు మళ్ళీ ఇంటికి తిరిగి వస్తాడో లేడో అని వేచి చూసే పిల్లలు, ఆ పిల్లలకు అడుగునై మడుగులుగా ఉంటాము. ఖచ్చితంగా djf రాష్ట్ర జాతీయ మీ ఏమంటాం మనం, ఖచ్చితంగా మీ అడుగులో అడుగులు మేము ఉంటామండి. మీరు చేయాల్సిందల్లా మేము ఏమి చెప్తే ఆ విధంగా మీరు అడుగులేయండి. ఒక పెన్ను ఒక ఖచ్చితమైన నిర్దేశిత మార్గంలో మీరు ఎవడైతే ఏనుగు గజస్తంభాన్ని కొట్టే విధంగా ఎవరైనా మంచిదే, ఒక సీఎం అయినా మంచిదే, ఒక పిఎం అయినా మంచిదే, తప్పు జరుగుతూ ఉంటే నిర్భయంగా ఎదిరించండి. ఆ ఎదిరించే హక్కు ఒక విలేకరికి మాత్రమే ఉంటుంది. ఆ ఉంటే ఖచ్చితంగా మేము మీ అడుగులో అడుగులమై అండగా ఉంటామని తెలియజేసుకుంటున్నాము. రాష్ట్ర రాష్ట్రం తిరుగుతాము, ఖచ్చితంగా djf డెవలప్మెంట్ చేస్తాము. ఏదైతే ఇప్పుడు ఇదే వేదికగా నేను చెప్తున్నాను, ఈ స్టేట్ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులకు ఈ ఫస్ట్ లోపు ఈ సీఎం, రాష్ట్ర సీఎంను అపాయింట్మెంట్ తీసుకోండి. తీసుకొని ఏదైతే మన ఉన్నాయో ఆ హక్కుల కోసం లెటర్ ప్యాడ్ ఇద్దాము. దయచేసి నా వంతు సహకారంగా నేను కూడా తీసుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ వీక్ ఈ వారం 10 రోజుల్లోపే సీఎం అపాయింట్మెంట్ తీసుకొని ఏవైతే ఖచ్చితమైన మనకు రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో అవి అడుగుతాము. అడిగి ఇవ్వని పక్షంలో ఉద్యమాలకు ముందుకు పోదామని తెలియజేసుకుంటున్నాను. Thank you my friends, thanks a lot.